Prathigatana T Vకి స్వాగతం. క్షరక్షరం మీకోసం. యూట్యూబ్లో చూసి బ్యాంకులు, ఏటీఎంల చోరీకి యత్నించిన ముగ్గురు స్నేహితులు. మెదక్ జిల్లా గుమ్మడిదలలో HDFC ఏటీఎం, వెల్దుర్తిలో సెంట్రల్ బ్యాంక్, మెదక్లో SBI ఏటీఎంలకు చోరీకి యత్నించిన ముగ్గురు స్నేహితులు. దుండగులు మెదక్ జిల్లా మానేపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్, లింగం, ప్రసాద్లుగా గుర్తించిన అరెస్ట్ చేసిన పోలీసులు. బ్యాంకుల్లో దొంగతనం ఎలా చేయాలో యూట్యూబ్లో చూసి నేర్చుకున్న ముగ్గురు స్నేహితులు. కొన్నిసార్లు వైన్స్లలో మద్యం బాటిళ్లు చోరీ చేసి అమ్ముకున్న దొంగలు ఏటీఎం మిషన్లు ఎత్తుకెళ్లేందుకు ఓ ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేసుకున్న కేటుగాళ్లు. నిందితుల నుంచి తాగడానికి దాచుకున్న మద్యం బాటిళ్లు, చోరీకి ఉపయోగించే తాడు, సుత్తి, ట్రాక్టర్ స్వాధీనం చేసుకున్నారు.
రిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బ్యాంక్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది భయపడుతుంటారు, కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకు లాకర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. సో క్యాష్ దాచుకుంటారు. సో ఒకసారి బ్యాంకు దొంగతనం ఏంటంటే చాలా మంది ఇబ్బంది పడుతుంది. సో అందువల్ల మేము వాళ్ళ సీరియస్ తీసుకొని అంటే దాన్ని చాలా సీరియస్ తీసుకొని టీమ్స్ చేసి చేయడం జరిగింది. సో ఇందులో మంచి- మంచిగా వర్క్ చేసిన అడిషనల్ ఎస్పీ, అలాగే డిఎస్పీ, ఇన్స్పెక్టర్, అలాగే మన కానిస్టేబుల్స్ కూడా చాలా కష్టపడి ఆ, గత పది రోజుల నుంచి కష్టపడుతున్నారు. సో వాళ్ళ కృషి వల్లనే మనం ఈరోజు పట్టుకోగలిగింది. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు అభి- అభినందించి వాళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది.
త్రీ వీక్స్లో.